రామం భజే రఘురామం భజే, రామం భజే రఘురామం భజే. గుర్తుందా? అది పంతొమ్మిది వందల తొంభై రెండు కరసేవ శిలాన్యాస్ జరుగుతున్న సందర్భం. సామాన్య శకం ఏడు వందల పన్నెండులో మొదటి దాడి హైందవ ధర్మంపై, భారతదేశంపై మహమ్మద్ బిన్ కాసిం రూపంలో జరిగింది. అప్పటి నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు దాకా హిందూ సమాజంలో ఓ నిస్తేజం, ఓ దౌర్లభ్యం. మొదటిసారి రాముడు ఈ దేశంలో ఆధ్యాత్మిక జాతీయవాదంకు నాయకుడయ్యాడు. దేశ నలుమూలలా రామశక్తి ప్రకటింపబడింది. వాల్మీకి భాషలో రాముడు ధర్మస్వరూపం, తులసీదాసు భాషలో రాముడు భక్త సులభుడు, యోగుల మనస్సులో రాముడు తారక పరబ్రహ్మం. ఆఖరుకు మనల్ని పరమశత్రువులుగా భావించే పాకిస్తాన్ ప్రజల గొప్ప కవి అల్లామా ఇక్బాల్ దృష్టిలో రాముడు ఇమాం ఏ హింద్, రాముడు భారత ఆధ్యాత్మిక నాయకుడు. కరెక్ట్, అందరికన్నా ఇక్బాల్ సరిగ్గా కనిపెట్టాడని అనిపిస్తోంది. ఎందుకంటే ఈ దేశంలో ముక్కలు చెక్కలుగా ఉన్న హైందవ సమాజాన్ని రాముడు ఒక్కటే చేశాడు. ఎందుకంటే ఆయన వాల్మీకి చెప్పిన ధర్మ స్వరూపం కాబట్టి. ఆ ధర్మం దేశాన్ని, సంస్కృతిని, సనాతనాన్ని నిలబెట్టేది. అలాగే సామాన్య హైందవ భక్తులకు కూడా రాముడు తులసీదాస్ చెప్పినట్టు భక్త సులభుడు. గుహుడు శబరి గుండెల్లో గుడిగా మారారు కాబట్టి ఇప్పుడు రామ అక్షతలు గ్రామాలకు చేరుతుంటే జనం శిగంతో ఊగుతున్నారు. ప్రతి మనిషి గ్రామాల్లో కులాలను, పార్టీలను పక్కన పెట్టి రామ అక్షతలను తలపై మోస్తున్నాడు. మోరోవర్ కొన్ని చోట్ల ఇతర మతస్థులు కూడా వాటిని అడిగి తీసుకోవడం ఆశ్చర్యం, ఆనందం కదా. రాముడిపై ఎప్పుడూ కోడిగ్రుడ్డిపై ఈకలు పీకే పరిశోధకులున్నారు. కొందరు రాముడు దేవుడు కాదని అంటారు. సరే, ఇంకేంటి, గొప్ప మానవుడని ఒప్పుకున్నట్టేనా? నిశ్శబ్దం. రామాయణం జరగలేదని వాదించేవారు సీతను రాముడు అడవికి పంపాడు అంటూ బురద చల్లుతారు. ఉత్తరాఖండలోని ఉత్త కథను చూపించి శంభూకుడిని ముందు పెట్టి శిఖండులైపోతారు. సీతను అడవికి పంపిన రాముడి గురించి మీ అభిప్రాయం చెప్పండని వాజ్పేయిని అడిగితే సీత రాముడిగా ఇది తప్పు, రాజారాముడిగా అది కరెక్ట్ అని తెలివిగా జవాబు చెప్పారు. ఇదంతా రామాయణ కావ్యమంత చర్చ. ఇప్పుడు ramlalla ప్రాణ ప్రతిష్టపై శంకరాచార్యుల సున్నిత నిరసనపై రచ్చ. అందులో కూడా రెండు ఓట్లు అటు, మరో రెండు ఓట్లు ఇటు. కార్యక్రమం ఎలా జరుగుతుందో శ్రీమాన్ చంపత్రాయ్ ఓ సరైన వివరణ ఇస్తే సరిపోయేది. ప్రధాని మోదీ ప్రాణప్రతిష్ఠా మంత్రాలు చదవడు కదా. మన ఇళ్లలో పూజలు వ్రతాలు జరిగితే ఎవరు చేయిస్తారు? ఇంత పరిజ్ఞానం ఉంటే డిగ్గి ఖర్గే వివాదం లేవనెత్తరు. యజమాన స్థానంలో, అధికార స్థానంలో ఉన్నవారు కూర్చుంటే తప్పేంటి? అయితే పీఠాధిపతులకు గౌరవ స్థానం ఇవ్వాల్సిందే. ఇది కూడా విస్మరించరానిదే. అయినా ఇదే మోదీ పట్టాభిషేకం కాదు, రామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ.
ఒకప్పుడు శివాజీ పట్టాభిషేకానికి ఇలాంటి సమస్య ఎదురైతే కాశీ నుంచి గగభట్ట అనే వేదమూర్తి వచ్చి సమస్య తేల్చేసి క్రతువు జరిపించారు. కొల్హాపూర్ సంస్థానం అధిష్ఠించిన సాహు మహారాజ్కు పంచగంగా ఘాట్లో ఇలాంటి అవమానం జరిగితే సేవేకరి అనే వైదికుడు దాన్ని సరిదిద్దాడు. ఇప్పుడు వ్యక్తిత్వం కాదు, రాముడు భారత ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలబడ్డ ధీరుడు. ఆయనకు జరుగుతున్న ఈ ప్రాణ ప్రతిష్ఠ పట్టాభిషేకం తిలకించి ఆనందించాలి గాని అగ్నిలో ఆజ్యం పోయొద్దు. ఇప్పుడు మరోసారి హిందూ చైతన్యం వెల్లెవిరుస్తుంది, విల్లు ఎక్కుపెడుతున్నది. ఎందుకు ఇలా? రాముడు దయామూర్తి, కరుణామూర్తి, తత్వజ్ఞుడు, గొప్ప పాలకుడు, కుటుంబ వ్యవస్థకు కుదురు అందించారు. త్యాగయ్యకైనా, రామదాసుకైనా, శబరికైనా, ఇప్పటి సామాన్య రామభక్తుడికైనా ఆరాధ్యుడు, అద్భుత మూర్తి. రాముడు దేవుడని రామాయణం చదివితే గొప్ప మానవుడిగా దర్శనమిస్తాడు. అలాగే రాముడు మానవుడని రామాయణం పఠిస్తే చివరకు ఇతడు మానవుడు కాదు, దేవుడనిపిస్తుంది. అది రామతత్వం.